ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా దేవుడి దయ వల్ల బాగున్నానండి. అలాగే మనం అందరం బాగుండాలి.
ఇది ప్రకృతి ధర్మం కదా అని అంటాడు మాధవయ్య. ఆ కాకి ఒక విడిచిపోయింది.
హాయ్ అండి. టిఫిన్స్ అందరి టిఫిన్లు అయినాయండి?
వ్యాపారం
ఏం టిఫిన్ తిన్నారు?
చేసి వెళ్ళాడు.
Hello
వైపు చూస్తుంటాడు.
hello friends, good morning, have a nice day, good day.
ఒక మూడు రహస్యాలు చెబుతాను. ఈ సృష్టిలో ఏ జీవికైనా ఆకలితో ఉండటం వల్ల ప్రాణం పోవచ్చు. కానీ పిల్లల మీద ఎక్కువ ఆశలు పెట్టుకోవడం వల్ల బ్రతికుండగానే నరకం కనిపిస్తుంది. ఆ మూడు ఆశలు ఏమిటో తెలిస్తే దుఃఖం పటాపంచలు అయిపోతుంది. వినడానికి శ్రద్ధగా ఉన్న
ఇవాళ శుక్రవారం కదండి, గుడికి వెళ్ళారా?
వాటిని
బిజీగా ఉన్నారా?
ఆ కాకి చెప్పింది ఆ మూడు విషయాలు ఏమిటో తెలుసుకోవాలనే ఆతృతతో చిన్ని పక్షి. నా జీవితం ఎలాగో నాశనం అయింది. కనీసం ప్రచారంగా తెలుసుకుని ప్రశాంతంగా చనిపోతాను.
లా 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 లా.
చాలా కాలంగా కాల్చడం ఆత్మహత్యతో సమానం. శ్రద్ధగా విను. విని చదువుకోలేని బంగారు ఆశలు విషం కంటే ప్రమాదకరమైనవి.
హాయ్ అండి.
అనిపిస్తాయి, కానీ లోపల ప్రాణాలు తీస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్, సరదాగా కాసేపు మాట్లాడుకుందాం.
అందులో మొదటిది. అన్న కాకి ఆకాశం వైపు చూసింది. అక్కడ
సపోర్ట్ చేయండి.
గాలి వేగం పెరిగింది.
మీ సపోర్టు నాకు చాలా
మాధవయ్య చేతిలో ఏం మొదటిది.
ముఖ్యమండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకా ఇంకా లైవ్స్ అయితే చేయగలను. తక్కువ మంది, తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు
ఏం చేశావో ఒక్కసారి
లైవ్ అయితే అందరికీ రీచ్ అవ్వదండి. ఉన్న వాళ్ళైనా కనీసం వచ్చి హాయ్ చెప్పండి. కాసేపు ఇలాగే వెయిట్ చేద్దాం, ఎప్పుడైనా వస్తారేమో చూద్దాము.
కానీ స్వేచ్ఛ అధికారాన్ని ఇవ్వాలి. ఎప్పుడైతే ఒక మనిషి స్వేచ్ఛను హరిస్తావో అప్పుడే ఆ మనిషి మారతాడు.
నేనైతే గుడికి వెళ్ళానండి.
అది బయటపడడానికి సమయం పట్టొచ్చు, కానీ లోపల ద్వేషం అనే విత్తనం అప్పుడే పడుతుంది.
గుడికి వెళ్ళి అమ్మవారి గుడికి వెళ్ళి ఇంకా ఇంటికి వెళ్ళకుండా పక్కనే కదా గుడి దగ్గరే మన షాప్ అయితే, షాప్కి అయితే ఇంక ఇలా వచ్చేసానండి.
మాధవయ్యకు గతం కళ్ళ ముందు కదిలింది. రవి చిన్నప్పుడు డ్రాయింగ్ క్లాసుకు వెళ్ళాలంటే నన్ను బలవంతంగా డ్యాన్స్ ట్యూషన్లో పాల్గొనేందుకు పంపించారు. కానీ వాడు డ్యాన్స్ వాడు మాధవయ్య చేశాడు.
లా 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 లా
కాకి నవ్వింది.
ఉన్నవాడు అంటే పేదవాడు, సంపాదించేవాడా, లేక వాడు అనుకున్నట్లుగా సంతోషంగా బ్రతికేవాడా? ఉన్నవాడి భవిష్యత్తు గురించి వాడు వాడు చేస్తాడు. పిల్లలు కూడా వాడి ఆశ అదే దారి. దేవుని ప్రేమ అని ముసుగులో దాచుకుంటాడు.
హలో, ఎవరు వచ్చారు?
వెళ్ళాడు అనే అహంకారం తల్లిదండ్రుల్లో
హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
మనిషి అది ఏ జీవికైనా సరే పిల్లలకు రెక్కలు రావాలని భావిస్తుంది. ఎటైనా వెళ్ళనిస్తుంది. కానీ మనిషి మాత్రమే పిల్లలకు రెక్కలు వచ్చినా కాళ్లకు దారం కట్టి దాని బొమ్మని కూర్చోబెడతాడు.
చూసి వెళ్ళిపోయారా? లైక్ ఇవ్వచ్చు కదండి.
ఆ దారం తెంచుకుని వాడు పారిపోయినప్పుడు ద్రోహం చేశాడని ఏడుస్తాడు.
లైక్ ఇచ్చినట్టున్నారు.
మాధవయ్య కొట్టిన తగ్గింది.
హలో అండి, గుడ్ మార్నింగ్.
నిజమే, ప్రతి పెద్ద విషయంలో కూడా తన నిజాయితీ వాడు ఉంటాడు.
సపోర్ట్ చేయండి.
తనకి నచ్చిన అమ్మాయిని కాదు, తనకి నచ్చిన సంబంధం చేశాడు.
లైవ్ అయితే లైవ్కి వచ్చి ఎవరైనా సపోర్ట్ చేస్తేనే లైవ్ చేయాలనిపిస్తుంది కదండి.
అప్పటి నుండి కథ ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. అప్పటి నుండి కథ
ఎవరి సపోర్ట్ లేక లైవ్ అయితే చేయాలనిపించట్లేదు.
కథ
హలో అండి, ఏమండి 2 మెంబర్స్ ఉన్నారు కదా, లైక్ చేసి హాయ్ చెప్పండి.
దూరం చేశాడు. మాధవయ్య, నీకు ఒక కథ చెప్తాను విను.
హాయ్ ఫ్రెండ్స్,
ఒకసారి ఒక తోటమాలి ఉండేవాడు. అతను ఒక చిన్న మొక్కను నాటాడు.
గుడ్ మార్నింగ్ అండి.
ఆ మొక్క అంటే అతనికి ప్రాణం.
టిఫిన్ చేశారా?
దానికి పైగా మొదలుపెట్టాడు.
ఏం తిన్నారు?
కానీ
thank you very much అండి, లైక్ ఇచ్చారు. Thank you, thank you, thank you, thank you so much అండి.
రావడం బాగా ఫలితం ఏమైందో తెలుసా?
మీదే ఫస్ట్ లైక్ మీకు కనిపించింది.
ఆ మొక్క బలహీనంగా మారింది.